నమస్తే, K G N nine news కి స్వాగతం. నల్గొండ జిల్లా మర్రిగూడ మండలం ఖుదాబక్ష్ పల్లి గ్రామంలో కీర్తిశేషులు పాషం ధర్మారెడ్డి జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరానికి ముఖ్య అతిథిగా మునుగోడు నియోజకవర్గం ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్,రెడ్డి హాజరై ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఉచిత కంటి వైద్య శిబిరం పాషం కిరణ్ రెడ్డి స్వప్న ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. కార్యక్రమంలో డీసీబీ చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి, పాషం సురేందర్ రెడ్డి, పస్నూరి ప్రదీప్ రెడ్డి, పస్నూరి జైపాల్ రెడ్డి, రామ్దాస్ శ్రీనివాస్, పందలం పాండు, కోట్ల మధుకర్, కారింగ్ నరసింహ, పక్క జంగయ్య, పోతురాజు ఆంజనేయులు, జావీద్ జాఫర్ తదితరులు పాల్గొన్నారు.
థియేటర్ తప్పితే బయట చేస్తే చిన్న ఇన్సిడెంట్ అయినా నామ్స్కి అగెనెస్ట్ కదా అని భయపడుతున్నారు. చాలా కేర్ఫుల్గా చేయండి.
తప్పకుండా సార్.
అదే ఇప్పుడు మనం చేసేది అన్అఫీషియల్గా చేస్తున్నాం. ఎక్కువ మా హడావుడి చేయకుండా సింపుల్గా కానిచ్చేయండి అంతే. లోపలికి ఎవరు రానియద్దు అసలు.
లేదు.
Okay sir. Okay, explain చేస్తాను. దీంట్లో స్క్రీనింగ్ చేస్తారా?
ఇప్పుడు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
ఇంకా
ఇది ఏడు రోజులు కదా.
ఈ ఊరే కాకుండా అట్లీస్ట్ చుట్టుపక్కల ఎవరున్నా ఒక పది ఊర్ల కన్నా ప్రచారం చేసి తీసుకొని వస్తే మనకి ఎంత బాగా చేస్తే మనకు నెక్స్ట్ ఇంకో క్యాంప్ కూడా అవకాశం ఉంటుంది. తక్కువ మంది వస్తే ఇంకా మనము ఇంతటితో ఆపేయాల్సి వస్తుంది అన్నట్టు. సో రికార్డు వీళ్ళది వెయ్యి వెయ్యి దాటాలనేది నా కోరిక. సర్జరీస్ కూడా వీళ్ళ కెపాసిటీకి మించి చేస్తే ఇంకొక క్యాంప్ కూడా అది వచ్చే అవకాశం ఉంటుంది. సో అది నా కోరిక. సో ఈరోజు అందరూ వచ్చినందుకు ప్రతి ఒక్కరు సాయం చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున, అట్లానే మనకు రామన్న కానీ, శ్రీధరన్న కానీ, అండ్ కుంభం శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, అండ్ అందరూ వేదిక వచ్చిన అందరికీ వచ్చినందుకు చాలా thank you. And ఈ కార్యక్రమాన్ని కూడా సక్సెస్ చేసినందుకు చాలా thank you.
Komatireddy Susheelamma foundation ద్వారా కంటి ఆసుపత్రి కూడా ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే గారి సంకల్పం. అది కూడా త్వరలోనే మునుగోడులో ఏర్పాటు చేయాలని మన ఎమ్మెల్యే గారు ఈ ఎమ్మెల్యే గారు ఆలోచన చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క కార్యక్రమం గురించి ప్రతి వారం మన ఎమ్మెల్యే గారు రివ్యూ పెట్టుకొని ప్రతి ఒక్క వర్క్ మీద రివ్యూ చేసుకుంటూ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఎమ్మెల్యే గారు చేసే సహకారాన్ని చూసుకొని రాబో కాలంలో కూడా రాబో కాలంలో కూడా ఎమ్మెల్యే గారికి సహకరించుకుంటూ ఉండాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ రామ్దాస్ శ్రీనివాస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాను. ఇప్పుడు.
వందల మంది ఉంది. పద్దెనిమిది పద్దెనిమిది హాస్టల్ల పిల్లల పరిస్థితి చాలా దుర్భరంగా ఉన్నది. అది మనం కళ్ళతో చూస్తే తట్టుకోలేకపోతున్నాం. వాళ్ళు ఎట్లా నిద్రపోతున్నారు, ఎట్లా తిండి తింటున్నారు, ఎట్లా బాత్రూమ్ పోతున్నారు అని చూస్తే దోమలు ఉన్నాయి, బెంచులు లేవు, ఫర్నిచర్ లేదు, ఏమి లేదు. కాబట్టి ఏది ఏమైనా సరే ప్రభుత్వం చేసే నిధులతో ప్రభుత్వం చేస్తుంది. మనం ప్రభుత్వంతో పాటు ఎవరైతే ఆర్థికంగా కొంచెం ఇంతో అంతో భగవంతుని దయ వల్ల కొంచెం శక్తి ఉన్నవాళ్ళు కొంచెం మంచి మనసు చేసుకొని అటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటే మాత్రం ఇది మనకి ఈ మునుగోడు నియోజకవర్గంలో ఎదురుండదు. ఎందుకంటే ఇటువంటి ఎన్ఆర్ఐలు ఎంతో మంది ఉంటారు, కిరణ్ లాంటి వాళ్ళు. మనం ఏదైనా మంచి పని చేస్తున్నామని అడిగితే నేను మన చెప్తే తప్పకుండా నేను కూడా సహాయం చేస్తా అని చెప్పి కిరణ్ ముందుకు వచ్చిండు. మేము చేయడం కాకుండా తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం నుంచి కానీ అమెరికన్ తెలుగు అసోసియేషన్ నుంచి తప్పకుండా మా తెలంగాణ ఫండ్ ఉన్నది, దాని ద్వారా మీకు వచ్చేటట్టు కొంచెం సహాయం చేస్తామని చెప్పి మాట చేయడం జరిగింది. కాబట్టి నేను అందరికీ చెప్తున్నా, ఏది ఏమైనా కార్యక్రమం చిన్నది అనుకోవద్దు, ప్రజల్లో చైతన్యం రావాలి. ప్రతి ఊర్లో ధనవంతులు ఒక పది మంది అని ఉంటారు, ప్రతి ఊర్లో పది మంది ధనవంతులు ఉంటారు. ఆ పది మంది ముందుకు వస్తే ఆ ఊర్లో పేదరికం అనేది ఉండదు, ఆ ఊర్లో ఇల్లు లేని ఉండదు, ఆ ఊర్లో మురికి కాలువ ఉండదు, ఆ ఊర్లో ఏ సమస్య ఉండదు. ఆ పది మంది ధనవంతులు బయటకు వస్తే తలా ఇంత చేస్తే పేదోళ్ళు ఉండరు. అందుకనే ఎప్పుడైనా మనం మంచిగా ఉండడం కాదు, మన చుట్టూ సమాజంలో అందరూ బాగుండాలని కోరుకోవాలంటే మనం కూడా భగవంతుని దయ వల్ల మనకేదైనా శక్తి ఉంటే అది పేదలకు పేదల కోసం వినియోగించాలి తప్పితే మన అత్యాశతో వేల కోట్లు సంపాదించుకున్న మనం పోయేటప్పుడు తీసుకుపోయేది ఏం లేదు. కాబట్టి ఉన్న దాంట్లో కొద్దిగా పేదలకు సాయం చేస్తే మనకు తృప్తి ఉంటుంది, వాళ్ళకి సాయం చేసినట్టు భగవంతుడి ప్రజల అనుగ్రహం, ప్రజల ఆశీస్సులు, భగవంతుడి అనుగ్రహం కూడా మనకు ఉంటుంది. కాబట్టి ఇటువంటి మంచి పనులు చేసే వాళ్ళు ఎప్పటికి మంచిగా జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.